హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు మరి గడిచిన శనివారం నుంచి శనివారం వరకు కూడా ఆయన బలిష్టమైన రెక్కల చాటున కాసి కాపాడినందుకు, అలాగే దేవుని మరొక సమయము ఈ 6 నెలల్లో ఆయన కృపలు మనలందరినీ కూడా భద్రపరిచి ఆయన మందిరములో ఉండడానికి, ఆయన స్తుతించి ఆరాధించడానికి, అలాగే మన విన్నపములు మన కష్టములు దేవుని మందిరంలో చెప్పుకోవడానికి మనం వచ్చి ఉన్నాము గనక మన ప్రార్థనలు మన హృదయాంతరంగములన్నీ కూడా ఎరుగున్న దేవుడు మన సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను కాపాడాలంటే దేవుని మందిరానికి రావాలి, దేవుని వాక్యం వినాలని దేవుని వాక్యం మనం సెలవిస్తున్నది కనుక దేవుని వాక్యంలోకి వెళదామండి. సంఖ్యాకాండం చూడండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం చదవండి.
యెహోవా నిన్ను ఆశీర్వదించి
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగుచేయునుగాక.
అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని సన్నిధికి దేవుడు మనల్ని కాపాడాలని ఏంటంటే దేవుని సన్నిధికి రావాలని దేవుని వాక్యం మనం సెలవిస్తుంది కనుక మన పరిస్థితుల్లో ఏ పరిస్థితులు అయినప్పుడు కూడా దేవుని మందిరానికి వచ్చేవారిగా ఉండాలి. మన సమస్యలు మన పరిస్థితులు ఎక్కడ తీర్చబడతాయంటే దేవుని మందిరములోనే తీర్చబడతాయి కనుక ఈరోజు నేను కాపాడబడాలి, నేను మంచిగా ఉండాలి, నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, దేవుని సన్నిధిలో నేను ఉన్నతమైన కృపలో నేను ఉండాలి, అనేకమైన దేవులు నేను పొందుకోవాలని ఆశపడి చాలామంది ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనుషుల జ్ఞానము మనుషుల ఆలోచన వల్ల మనం వర్ధిల్లము. కానీ ఇక్కడ దేవుని మందిరాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని కలిగి ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడని, ఆయన సన్నిధి కాంతులు నిన్ను ఆయన మరి ఉదయింపచేసి ప్రకాశింపచేసి నీ జీవితం మీద వెలుగును ప్రకాశిస్తాడని దేవుని వాక్యం చదువుతుంది కనుక యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. మన పరిస్థితుల్లో, మన కుటుంబాల్లో, మనకున్న నష్టాల్లో, బాధల్లో దేవుని సన్నిధిలో మనము కాపాడబడతామండి. ఈ రోజున కాపాడబడాలంటే ఎన్నో సెక్యూరిటీలు మనం పెట్టుకుంటున్నాము, ఎన్నో జాగ్రత్తలు మనం తీసుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఎంతగానో మనం భయపడుచు జాగ్రత్తలు తీసుకుంటూ శ్రద్ధ కలిగి ఎక్కడ ఏది జరుగుతుంది, ఏ పరిస్థితి జరుగుతుంది, ఎక్కడ మనం పడిపోతామో జారిపోతామో, అలాగే మన ప్రయాణాలు చేసిన మన కుటుంబ విషయంలో, మన పిల్లల విషయంలో, మనకొచ్చిన సమస్యల విషయంలో మరి దేవుడు కాపాడి నీకు తోడుగా ఉండాలంటే యెహోవా మాట వినాలి. యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉంటేనే నువ్వు కాపాడబడతావని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశింప చేస్తాడంటండి. వాక్యం ఈరోజు మనకు వెలుగై ఉన్నది కనుక వాక్యం ద్వారా మనం ఆదరింపబడతాం, వాక్యం ద్వారా మనకి వెలుగు కలుగుతుంది. మన మార్గానికి వెలుగై ఉన్న దేవుడు అండి. వెలుగై ఉన్న దేవుడు గనక చీకటిని వెలుగుగా చేసిన దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన యేసయ్యను మనమందరం గణపరిచేవారిగా, ఆయన సన్నిధిలో ఉండేవారిగా దేవుని వాక్యం సెలవిస్తుంది గనక నీకు తన సన్నిధి కాంతి, ఎవరి కాంతి అంటే ఇది దేవుని కాంతి మనకి ఉదయింప చేస్తాడని, మన మీద ప్రకాశింప చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక మరి ఆయన నామమును మనం ఉచ్చరించాలి, ఆయన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు కూడా స్తుతించేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక ఈ రోజు మనల్ని కాపాడడానికి చాలా మందిని పెట్టుకోవచ్చు, కానీ ఎవరి వల్ల కూడా మనకి మరి సహాయం అందదు. కానీ దేవుని సహాయం ఉంటే, దేవుని తోడు ఉంటే, దేవుని ఆశీర్వాదం ఉంటే, దేవుని కృప ఉంటే, దేవుడి సన్నిధిలో ఆయన ఎప్పుడు కూడా మనల్ని చీకటిలో ఉన్న, అంధకారంలో ఉన్న, కష్టాల్లో ఉన్న, నష్టాల్లో ఉన్న అవన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించి ఆయన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాకని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ మొదటి మరి యెహోవా నిన్ను ఆశీర్వదించును, అలాగే యెహోవా నిన్ను కాపాడును గాక, యెహోవా నీకు తన సన్నిధి కాంతి నీకు ప్రకాశింపచేసి నీకు కరుణించును గాక అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈ రోజు కరుణ లేక, దయ లేక, ప్రేమ లేక, జాలి లేక ఎన్నో కుటుంబాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పరిస్థితులు మనం జారిపోతూ ఉంటాం, నలిగిపోతూ ఉంటాం. ఈ రోజు నన్ను ఎవరు కరుణిస్తారు, ఎవరు నా సాయం చేస్తారు, ఎవరు నా మీద జాలి పడతలేదని మనం ఆలోచించుకొని ఉండొచ్చు. కానీ దేవుని కరుణ ఉంటే నీకు ఎవరి కరుణ కూడా ఉండక్కర్లేదండి, ఎవరి దయాదాక్షిణ్యాలు కూడా ఉండక్కర్లేదని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక దేవుని కరుణ మనం పొందుకోవాలంటే, దేవుని ఆశీర్వాదం మనకు కావాలంటే, దేవుని తోడు మనకి కావాలంటే, దేవుడు మనల్ని మన కుటుంబాలు కాపాడింపబడాలనంటే దేవుని మందిరము కలిగి దేవుని సన్నిధిలో మనము ఉండేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంది. దేవుడు వాక్యమై ఉన్నాడు కనుక ఆ వాక్యము ద్వారా మనలో ఉన్న చీకటిని, మనలో ఉన్న పరిస్థితులని దేవుడు అవన్నీ కూడా తొలగించి మరి వెలుగును ప్రకాశింపచేసి మనలందరినీ కూడా ఆయన సన్నిధి కాంతులు తేజరిల్లినట్లుగా మనకున్న పరిస్థితులన్నీ కూడా దేవుడు కాపాడుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ 26వ వచనం చదవండి.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగుజేయును గాక.
తన సన్నిధి కాంతి నీకు సమాధానం కలుగజేయును.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని వాక్యం చక్కటి మాటలు ఉన్నాయి. యెహోవా నిన్ను ఆశీర్వదించును, నిన్ను కాపాడును. అలాగే యెహోవా నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం ఇస్తానంటున్నాడండి దేవుడు. సమాధానం మనం ఎంతగానో వెతుకుతున్నాము, కుటుంబాలు వెతుకుతున్నాం, బయట వెతుకుతున్నాం, ఎక్కడ చూసినా సమాధానం లేదు, నెమ్మది లేదు, ఎన్నో ఇబ్బందులు, పరిస్థితులు, లోకం భయంకర పరిస్థితులు ఉన్నది. కానీ ఈ రోజు దేవుని సన్నిధిలో ఉన్నట్టు వారికి సమాధానం మనకి దొరుకుతుంది. సమాధానం ఇచ్చే దేవుడు, సమాధానం కలగజేసే దేవుడు. సమాధానం లేనప్పుడు, అశాంతి లేనప్పుడు సంతోషం, సమాధానం ఇచ్చే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు గనక ఇక్కడ దేవుని వాక్యము సమాధానం నీకు కలుగజేయనుగాక. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామం ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదిస్తానని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఎవరైతే దేవుని పిల్లలు, ఎవరైతే దేవుని కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని సన్నిధి కలిగి ఉంటారో, వాక్యం మీద ఆశ కలిగి ఉంటారో, ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు ఆనాడు కాపాడబడ్డారు కనుక ఈ రోజు కూడా మనము కూడా కాపాడబడతామని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఈ రోజు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు, అలాగే నిన్ను కరుణిస్తాడు, నీ మీద సమాధానం కలుగజేస్తాడు. మరి ఆయన నామమును మనం ఉచ్చరించేవారిగా, మాట్లాడేవారిగా, మనకి ఎన్ని కష్టాలు, నష్టాలు, మరి ఎన్ని పరిస్థితులు మన మీద వచ్చినప్పుడు కూడా దేవుడు తోడుగా ఉన్నాడని దేవుని సన్నిధిలో ఆయన కాంతి మన మీద ఉదయింప చేసే వరకు కూడా దేవుని సన్నిధిలో మనం జవాబు, మనం ప్రార్థన చేసినప్పుడు జవాబు పొందుకునే వరకు కూడా మనం ప్రార్థన చేసి ఆయన కాంతి, ఆయన ముఖ దర్శనం మనం చూసేవారిగా, ఆయన మాట మనం పొందుకునేవారిగా, ఆయన ఆజ్ఞను మనం తెలుసుకునేవారిగా, మనం ఎదురు చూసి దేవుని కొరకు కనిపెట్టేవారిగా ఉండాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక మరి అన్న ప్రార్థన చేసింది కదండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది అన్న. తన మరి బిడ్డలు లేని సమయంలో అన్న ఎంతగానో దుఃఖముతో, కన్నీటితో తన హృదయమునంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించుకొని ఆయన కాంతి, ఆయన క్రాంతి, ఆయన మనసు, ఆయన పరిస్థితి అన్ని కూడా దేవుడు చూసే వరకు కూడా విడిచిపెట్టకుండా ఆమె కార్యాన్ని పొందుకునే వరకు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది కనుక ఆమెకి ఏమొచ్చిందండి? కరుణ వచ్చింది, ఆమెకి సమాధానం వచ్చింది, నెమ్మది వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది. మంచి కుమారుని పొందుకొని దేవుని దీవెనలు పొందుకున్నటువంటి ఉన్న అన్న జీవితంలో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు ఈ రోజు మన జీవితంలో కూడా దేవుడు చేస్తాడని దేవుని వాక్యం చదువుతుంది కనుక దేవుని సన్నిధిలో ఉన్నట్టు వారు మనకి సమాధానం కొదువయ్యున్నదా?
లేకపోతే మనకు ఆశీర్వాదం లేదా? లేకపోతే ఆయన కరుణ మనకు లేదా? ఈరోజు నీకు ఏ పరిస్థితుల్లో నీకు కరుణ లేదో, సమాధానం లేదో, నెమ్మది లేదో, దేవుని మందిరానికి వచ్చి ఉంటే దేవుడు ఆయన సన్నిధిలో నుంచి నిన్ను వెలిగింప చేస్తానని దేవుని వాక్యం చదువుతుంది. కనుక ఇటువంటి దేవుని మనం ఏం చేయాలంటే అభిమానించాలని దేవుని వాక్యం చదువుతుందండి. ఇటువంటి దేవుణ్ణి ఏం చేయాలంటే అండి, అభిమానించాలంట. మనకి ఎవరైనా సహాయం చేశారనుకోండి, ఏదైనా పరిస్థితులు మనకి తోడుగా ఉన్నారనుకోండి, వారిని మనము అభిమానిస్తాం, వారిని ఎంతగానో మనం గౌరవిస్తాం, ప్రేమిస్తాము. ఎంతగానో మనం వారి పట్ల ఒక బాధ్యత కలిగి, ఒక శ్రద్ధ కలిగి, పలానా విషయంలో పలానా పరిస్థితుల్లో నాకు ఇటువంటి సహోదరి లేదా సహోదరుడు వీళ్ళ వల్ల మేము లాభం పొందుకున్నాం, మేలు పొందుకున్నాము కనుక వారిని ఎంతగానో అసలు మరి మేలుకరంగా మనం చూస్తూ ఉంటాము. కనుక ఇక్కడ దేవుని సన్నిధిలో ఉన్నంటి వారు మనము ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే అభిమానించాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక హల్లెలూయా, హల్లెలూయా. 97వ కీర్తన చూడండి. 97వ కీర్తన 10వ వచనం చదవండి.
యెహోవాను ప్రేమించువారులారా,
యెహోవాను ప్రేమించు వారులారా చెడితనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును.
భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏమని సెలవిస్తుందంటే, దేవుని అభిమానించే వారిని దేవుడు, అలాగే యెహోవాను ప్రేమించే వారులారా మీరు చెడితనమును అసహించుకునుడని దేవుని వాక్యం చదువుతుందండి. ఈ రోజున చెడి చాలా చోట్ల చెడి అభిప్రాయాలు, చెడు మనసులు, చెడు పద్ధతులు, చెడు పరిస్థితులు, ఒకరిని చూసి ఒకరు మంచి నేర్చుకోవడం లేదు, కానీ ఎక్కడ చూసినా చెడ్డే నేర్చుకుంటున్నారు, చెడే నేర్చుకుంటున్నారు. కనుక మనం లోకముని విడిచిపెట్టినప్పుడు, లోకాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో ఇవేమి కూడా మనలో ఉండవని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక లోకాన్ని ప్రేమించినంత కాలము కూడా మనం చెడిని ఆశ్రయిస్తామండి, చెడిని మనము స్నేహిస్తాం, చెడిని మనం అలవాటు చేసుకుంటామని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక యెహోవాను ప్రేమించు వారులారా చెడితనమును అసహించుకొనుడని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఈ రోజు చెడితనమును ఎవరు అసహించుకుంటున్నారు? ఎవరు అసహించుకుంటలేదు. అందరూ కూడా దాని మీదే ఇష్టపడుతున్నారు, దాన్నే ప్రేమిస్తున్నారు, దాన్నే చెయ్యాలని వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అలా ఉంటున్నారు, ఇలా ఉంటున్నారని వాళ్ళు ఉంటే లేదా మనం ఉంటే ఏదన్నా వచ్చిందని దాన్ని చూసి నేర్చుకొని దాన్ని అసహించుకోవడం కాదు, కానీ దాన్ని ఇష్టపడి జీవితాలు పాడు చేసుకున్నట్టు వారు చాలా మంది ఉన్నారని దేవుని వాక్యం చదువుతుంది. కనుక తన భక్తుల ప్రాణములు ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపిస్తానని దేవుని వాక్యం చదివిస్తుందండి. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? దేవుని ఆరాధన చేస్తున్నావా? నీ ప్రేమ ఎలా ఉందో దేవుని పట్ల దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక దేవుని ప్రేమిస్తే నువ్వు ఏమని అసహించుకోవాలండి? చెడుతనమును అసహించుకోవాలి, లోకమును అసహించుకోవాలి. లోకములో ఉన్న పరిస్థితులు, పద్ధతులు మనం అలవాట్లు చేసుకోకూడదని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక మరి అటువంటి మరి పరిస్థితుల్లో దేవుడు మనకు తోడు ఉండి కాపాడబడాలని అంటే దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండి చెడుతనాన్ని అసహించుకోవాలి. అప్పుడు మనం భక్తిహీనుల చేతిలో నుండి, లోకము నుంచి, పాపము నుంచి, శాపము నుంచి మనకెవరైతే శత్రువులుగా ఉన్నారో, భక్తిహీనులుగా ఉన్నారో, ఎవరైతే మనల్ని పాడు చేయాలని చూస్తున్నారో, అసహించుకుంటున్నారో, అలాగే నీచంగా చూస్తున్నారో, మన పరిస్థితులు అసహించుకుంటున్నారో, మన బ్రతుకులు అసహించుకుంటున్నారో, వారి చేతుల్లో నుండి అపవాదైన మరి సాతాను చేతుల్లో నుంచి కూడా దేవుడు విడిపించి నిన్ను కాపాడుతాడని దేవుని వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇటువంటి దేవుని మనం అభిమానించాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక దేవుని సన్నిధి మనకి కావాలంటే మనం ఏం చేయాలంటే దేవుని ప్రేమించాలి, చెడుతనమును అసహించుకోవాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక 145వ కీర్తన చూడండి, 20వ వచనం చదవండి.
యెహోవా తాను ప్రేమించు వారినందరినీ,
యెహోవా ప్రేమించు వారినందరినీ,
యెహోవా తాను ప్రేమించు వారినందరినీ
యెహోవా తాను ప్రేమించిన వారందరినీ కాపాడబడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును.
కాపాడబడును. అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం మనకి మరి దేవుని ప్రేమించాలని దేవుని వాక్యం. యెహోవా తను ప్రేమించిన వారందరినీ కూడా కాపాడబడును, అయితే భక్తిహీనులందరినీ కూడా ఆయన నాశనము చేస్తాడని దేవుని వాక్యం చదివిస్తుందండి. నీకు కాల ఏ భయమన్నా ఉంది, ఏ పరిస్థితుల్లో, ఏ నష్టంలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో నీకు భయము కలుగుతుందా? నీకు వేదన కలుగుతుందా? నీకు దుఃఖము కలుగుతుందా? నీకు సంతోషం లేదా, సమాధానం లేదా, నెమ్మది లేదా? దేవుడు నా సహాయముగా ఉన్నాడు కనుక ఇటువంటి పరిస్థితులు ఏదైనప్పుడు కూడా దేవుని ప్రేమిస్తే ఆయన మనల్ని ప్రేమించి ఆయన బలిష్టమైన రెక్కల చేత మనల్ని కాపాడుతాడని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక నీ వెనకాల ఎటువంటి శత్రు బాణములు అయినప్పుడు కూడా నీ వెనకాల ఉన్నటువంటి అందరినీ కూడా దేవుడు నాశనము చేస్తాడని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక నువ్వు దేవుని ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమించేవాడిగా ఉండాలి, ప్రేమించేదానిగా ఉండాలి. ఆయన ప్రేమను పొందుకున్న నీవు ఆయన ప్రేమను పొందుకున్న నీవు, నీ ప్రేమ ఆయన చూస్తున్నాడు గనక ఆయన ప్రేమ ఎప్పుడూ ఉందండి మనకి. ఆయన ప్రేమ నువ్వు మందిరానికి వచ్చినా ఉంటుంది, మందిరానికి రాకపోయినా ఉంటుంది, ప్రార్థించినా ఉంటుంది, ప్రార్థించకపోయినా ఆయన ప్రేమ మన పక్షాన ఉండి ఎప్పుడు కూడా మనల్ని నడిపిస్తుంది కనుక ఇప్పుడు మన ప్రేమను ఆయన కోరుకుంటున్నాడు. మనం ఆయన ప్రేమించాలని ఆశపడుతున్నాడు. ఆయన ప్రేమను మనం పొందుకుంటున్నాము కనుక మన ప్రేమను ఆయన్ని మరి మన క్రియల ద్వారా, మన పరిస్థితుల ద్వారా, మన ప్రవర్తన ద్వారా ఆయన ప్రేమను మనం కనపరచాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఈ లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయి కదండి. తల్లిదండ్రుల ప్రేమ, భర్త ప్రేమ, భార్య ప్రేమ, పిల్లల ప్రేమ, ప్రేమికుల ప్రేమ, ఇవన్నీ కూడా మరి లోకంలో ఉండి ఇవి శాశ్వతమైనవి కావు. కానీ దేవుని ప్రేమ నిత్యం ఉండే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ గనక యెహోవా ప్రేమించిన వారందరినీ కూడా కాపాడుతాడని దేవుని వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం చూడండి, 19వ అధ్యాయం 16వ వచనం చదవండి.
ఆజ్ఞలు గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును.
ఆజ్ఞను గైకొన్నవాడు తన కాపాడుకున్నవాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని వాక్యం చూడండి. దేవుని వాక్యమును గైకొనాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞను గైకొన్నవాడు తనను కాపాడుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఏం ఆజ్ఞ అంటే దేవుని మాటని మనం గైకొనాలి, దేవుని మాటని మనము వినాలి, దేవుని అడుగుజాడలో మనము నడవాలి, దేవుని ప్రేమించేవారిగా మనం ఉండాలి. కనుక మనము దేవుని వాక్యాన్ని ఎంతగా మనం గ్రహించి తెలుసుకొని ఆయన సన్నిధిలో మనం ఎదుగుతామో, దేవుని సన్నిధిలో మనం ఉంటామో, దేవుడు మనల్ని చూస్తున్నాడు గనక తన ఆజ్ఞను గైకొన్నవాడు తనను కాపాడుకొనును, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చునని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఈరోజు దేవుని విశ్వాసులు, దేవుని పిల్లలైనటువంటి వారు చాలా మందిలో కూడా అజాగ్రత్త ఎంతో, లేకపోతే మాట వినకపోవడం, మాట పక్కన పెట్టడం, మాట చేయకపోవడం, దేవుని ఆజ్ఞను వినకపోవడం, దేవుని మాటను వినకపోవడం, ఇవన్నీ కూడా దేవుని మందిరానికి వస్తున్నారు. కానీ దేవుని సన్నిధిలో వారి హృదయాలు ఎలా ఉన్నాయో, దేవుని మాట మీద, దేవుని వాక్యం మీద, దేవుని సన్నిధి మీద, ఆయన మీద విశ్వాసము కలిగి నువ్వు ఆధారపడి ఉన్నావో, అజాగ్రత్తగా ఉన్నావో, లేదా అల్లరితో కూడిన ఆటపాడు స్నేహదోషాలతో నువ్వు హృదయంలో తండ్రి దేవుని మందిరంలో కూర్చొని ఉంటున్నావు. కానీ ఎన్నో ఆలోచనలు నీ హృదయంలో మరి అవి ఎక్కువయ్యి వాక్యాన్ని వినకంట, వాక్యాన్ని మరి చోటు ఇవ్వకంట నిన్ను ఏమన్నా పాడు చేస్తున్నాయేమో అని దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో అజాగ్రత్త ఉండకూడదని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక ఆజ్ఞను గైకొన్నవాడు తనను కాపాడుకుంటాడంటండి. ఎవరైనా మంచి చెప్తారు, ఆ మంచి చెప్పినప్పుడు మనం విని మన దాని విషయంలో మనం కాపాడుకొని మన అజాగ్రత్తలు లేకుండా మంచి జాగ్రత్త తీసుకొని మంచిగా మనము బ్రతకాలని ఆశపడి ఉంటాము. కనుక ఈ దేవుని మనము అభిమానించాలి, ఈ దేవుని మనం ఆరాధించాలి, ఈ దేవుని మనము ప్రేమించాలని దేవుని వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. 25వ కీర్తన చూడండి. 25వ కీర్తన 9-10 వచనాలు చదవండి.
న్యాయ విధులను బట్టి
న్యాయ విధులను బట్టి
ఆయన దీనులను నడిపించును,
ఆయన దీనులను నడిపించెను, తన మార్గమును దీనులకు నేర్పెను.
తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనలను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి.
ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనమును గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం మరొకసారి చదవండి. 25వ అధ్యాయము 9-10 వచనాలు.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించెను, తన మార్గమును దీనులకు నేర్పెను.
ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి.
ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఎవరిని ఏ విధంగా విధిస్తాడనంటే నీతి న్యాయములు బట్టి, యథార్థతను బట్టి, మంచిగా ఉన్నవారిని బట్టి ఇక్కడ దేవుడు వాక్యం మనం సెలవిస్తుంది కనుక దేవుడు న్యాయము తీర్చే దేవుడు అండి. మన తప్పులను మన పరిస్థితులు ఎంచడం మనకు చాలా మరి ఎన్నో ఉంటాయి. కానీ ఇక్కడ న్యాయ విధులు జరిగించే దేవుడు, న్యాయము తీర్చే దేవుడు, నీ పక్షాన నా పక్షాన న్యాయము తీర్చే దేవుడు గనక ఇక్కడ న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. ఎవరైతే దీనత్వము కలిగి ఉంటారో, న్యాయము కలిగి ఉంటారో, ప్రేమ కలిగి ఉంటారో, ఎవరైతే తగ్గించుకుంటారో, కరుణ కలిగి ఉంటారో, మరి దేవుని వాక్యంలో ఉండి ఎదిగి ఫలిస్తారు. అటువంటి వారందరినీ కూడా దేవుడు నడిపిస్తాడని దేవుని వాక్యం చదువుతుంది కనుక తన మార్గమును దీనులకు నేర్పుతానని అంటున్నాడండి. నేర్చుకోవడానికి ఎక్కడికి రావాలి? దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం మనం నేర్చుకోవాలి, చదవాలి, అనుసరించాలి. కనుక దేవుని సన్నిధిలో ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములు గైకొన్న వారి విషయంలో ఇక్కడ యెహోవా త్రోవలన్నీ కూడా కృపాసత్యములు ఉన్నవని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఈరోజు కృపాసత్యముల వల్లే మనం బ్రతుకుతున్నాం, ఆయన కృపతోటే మనం జీవిస్తున్నాం, ఆయన కృప వల్లే మనం బ్రతుకుతున్నామండి. ఈ రోజు ఎంతో మంది ఆస్తులు కలిగినట్టు వారు, అంతస్తులు కలిగినట్టు వారు ఎంతో మంది ఈ లోకంలో లేరు. కానీ ప్రాణములు విడిచి, వారి కుటుంబాలు విడిచి ఈరోజు డబ్బు కాపాడలేదు, ఆస్తి కాపాడలేదు. కానీ ఈరోజు నువ్వు నేను బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన కృపేనని మనం తెలుసుకొని దేవుని మందిరంలో నమ్మకముగా జీవించాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక న్యాయవిధులు బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గము దీనులకు నడిపించి ఆయన చేసిన నిబంధన మనకి ఏ అయితే చేస్తానన్నాడు, ఎలా అయితే ఇస్తానన్నాడు, ఏ విధంగా నేను ఆశీర్వదిస్తానన్నాడు, ఏ విధంగా నేను నడిపిస్తానన్నాడు, ఏ విధంగా ఆయన రాజ్యాన్ని మనం తీసుకెళ్తాను, ఇవన్నీ కూడా ఆయన మనకు తోడుగా ఉండి కాపాడి ఆయన కృపను బట్టి, ఆయన కృపా సత్యములు ఎక్కడున్నాయండి? దేవుని మందిరములు ఉన్నాయి కనుక మన త్రోవల్లో దేవుడు మనకి తోడుగా ఉండి మనల్ని కాపాడుతాడని దేవుని వాక్యం చదువుతుంది కనుక దేవుని మందిరానికి వచ్చినట్టు వారు, దేవుని వాక్యము వినాలనుకునేవారు, దేవుని ప్రేమించేవారుగా మనం ఉండాలి. దేవుడు మనల్ని కాపాడాలంటే మనం ఏం తెలుసుకున్నామండి? దేవుని ప్రేమించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని మనం అభిమానించాలి, మనం చెడితనమును అసహించుకోవాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక మరి సదాకాలం దేవుడు నీకు తోడుగా ఉంటాడని దేవుని వాక్యం చదువుతుంది. కీర్తన గ్రంథం చూడండి, కీర్తన 48వ కీర్తన చూడండి.
14వ వచనం చదవండి.
ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు.
ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించిన.
మరణము వరకు ఆయన మనల్ని నడిపించును.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు సదాకాలం మనకు తోడు ఎవరుంటారండి? ఎవరు ఉండరు కదా. ఎవరు లోకంలో శాశ్వతంగా జీవించేవారు, బ్రతికేవారు ఎవరు కూడా ఉండరు. కనుక దేవుడే సదాకాలం నిత్యము కూడా యుగయుగములు జీవించే దేవుడు కనుక ఆ దేవుడు మనం నమ్ముకుని ఉన్నాము కనుక మనము ఇక్కడ బ్రతికినంత కాలం మనం ఇక్కడ బ్రతుకుతాం. అలాగే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనము ఆయన ఆరాధించే వారిగా ఉంటాం. మనం చనిపోయినప్పుడు కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఈ దేవుడు అంటండి, ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉంటాడు, దేవుడై ఉంటాడు, నిన్ను కాపాడుతూ ఉంటాడు. నీ వెనకాల, నీ ముందు, నీ ప్రక్కన, నీ ఇంటిలో, నీ పరిస్థితిలో ఏదైనప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. ఏ విషయంలోనైనా నువ్వు కుంగిపోతున్నావా, లేకపోతే నిస్సారపోతున్నావా, లేకపోతే ఏ పరిస్థితి నాకు జరుగుతుందా జరగదా, ఇటువంటి పరిస్థితి నేను ఎదుర్కొంటానని నువ్వు ఒకవేళ మరి బెంగపడి మరి ప్రార్థించలేక మరి విశ్వాసంలో భక్తిలో నువ్వు జారిపోతున్నావా, ప్రార్థన చేయలేక నీ మనసు రావట్లేదు, నాకు ఏదైనా కార్యం జరుగుతుందా జరగదని అపనమ్మకం నీలో వస్తుందో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కనుక ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉన్న దేవుడు, మరణము వరకు ఆయన మనలను నడిపిస్తానని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఈ రోజు మనం మరి జీవించినంత కాలం కూడా దేవుని ప్రేమ కలిగి దేవుని సన్నిధి కలిగి మనం నడుస్తూ ఉంటాం. దేవుని మందిరాన్ని కలిగి మనం నడుస్తూ ఉంటాం. మనం చనిపోయి కూడా దేవుడు మనకి తోడుగా ఉండి మన ఆత్మను కూడా కాపాడుకుంటూ ఆయన సన్నిధికి ఎంతో భద్రంగా బాధ్యతగా మనల్ని ఎట్టి కూడా మన శరీరంలో కానీ అలాగే మన ఆత్మను కుళ్ళి పట్టకుండా దేవుడు కాపాడి మన మరణం వరకు దేవుడు తోడుగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక ఈ దేవుణ్ణి మనం ఎంతగా మనం ప్రేమిస్తాం, ఎంతగా మనం ఆరాధన చేస్తాం. దేవుని సన్నిధిలో మనకి తోడు కావాలి కనుక ఈ లోకంలో చాలా తోడులు ఉంటాయి, చాలా ప్రేమలు ఉంటాయి, చాలా మాటలు ఉంటాయి, చాలా సహాయాలు మనం పొందుకుంటాం. కానీ ఏ సహాయం, ఏ మాటలు, ఏది కూడా మనం ఆదరణ పొందుకోమని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఈ దేవుడు సదాకాలం నీకు నీ కుటుంబానికి తోడయ్యుండును గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక.